ఇదే టెల్లూరు రివర్
దిగు
ఉంది.
దిగు, ఫోటో దిగుదాం ఒకటి, బాగుంది. ఇదేంట్రా అప్పుడే నువ్వు నాతో ఎక్సర్సైజ్కి రారా. మనం ఇప్పుడు ఇక్కడ బ్రిడ్జ్ ఒకటి ఉంది, ఆ బ్రిడ్జ్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ వాటర్ ఫాల్ మాత్రం వాటర్ మాత్రం చాలా బాగుంది. ఇది ఒక కాలువ అనమాట. మనం ఆన్ the way వెళ్ళేటప్పుడు ఇక్కడ కాలువ ఎక్స్ప్లోర్ చేస్తున్నాము. ఇది నాకు చాలా బాగా నచ్చింది. అదే ఇంకా చూసుకుంటా కొత్తగా వెళ్తూ ఉంటే అన్ని ప్లేస్ తెలుస్తాయి కదా అని ఇంక ఈ రోజు నుంచి ఇలా స్టార్ట్ చేసాం అనమాట. ఇక్కడ చెరువు చూడండి, చెరువు మాత్రం చెరువు కాదు ఇది, ఇది ఒక కాలువ. మన బ్యాక్ సైడ్ ఇప్పుడు మన బ్యాక్ సైడ్ ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఇదేనమాట. ఇది ఒక టంగుటూరు నుంచి మనం ఇక్కడ సముద్రం సైడ్ వెళ్ళేటప్పుడు ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ ఈ చెరువు, ఈ బ్రిడ్జి మాత్రం చాలా పెద్దగా ఉంది. ఇక్కడ వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. ఇక్కడంతా కుర్రోళ్ళందరూ వాటర్ రేసింగ్లు పెట్టుకుంటున్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక చిన్న రోడ్డు ఉంది. ఈ రోడ్డు నుంచి కిందకి కూడా వెళ్ళొచ్చు అనమాట మనం. ఈ రోడ్డు నుంచి కిందకి కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ చేపలు పడుతున్నారు, చూద్దాం కిందకి కూడా వెళ్ళి. ఇప్పుడే చూశాను, కిందగా కింద సైడ్ కూడా చూద్దాం. మా వాడు వస్తున్నాడు, ఆడు చూడలేదు అన్నమాట. చిన్నగా ఇప్పుడు చూసి ఇప్పుడు బాగుంది. అరే కింద చూడు, కింద కింద ఈ ఈ వాసన గాడు, వాసన వాసన వాసన, వీడికి ఎప్పుడు వాసనే.
వాసన
వీడు అమెరికాలో పుట్టాల్సినట్టు ఇక్కడ పుట్టాడు. కింద పడతావు. బ్రిడ్జ్ బాగుంది. దా ఇంకా వెళ్దాంపా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మళ్ళీ వద్దాంపా. ఇంక వెళ్తున్నాము. ఈ ప్లేస్ మాత్రం చాలా బాగా నచ్చింది అనమాట. మళ్ళీ మొత్తం తిరిగి చూడాలి అని అదే కోరికన్నాము. అటు సైడ్ వెళ్ళి వీడియో తీసుకుంటా మళ్ళీ ఏదో ఒకటి చేద్దామని వెళ్తున్నాం అనమాట. వీడికి అప్పుడే పులుసు గారింది మా వాడికి, ఇరవై కిలోమీటర్లకి. ఇక్కడ బాగా చల్లగా ఉంది, భలే ఉంది అసలు. ఇటు చూపి, ఇటు చూపి, ఇటు చూపి, ఇటు చూపి.
కుక్క చూడు నాన్న, కుక్క బొమ్మ
అరే నువ్వు పడతావురా నాయన ఈరోజు.
కుక్క చూపిస్తా.
కుక్క, అరే ఫోన్ జాగ్రత్త రే, కాళ్ళ పడిద్ది.
కుక్క ఉందా?
కుక్క కుక్క రే ఫోన్ జాగ్రత్త.
చల్లగా ఉంది, చల్లగా
చల్లగా భలే గాలి చల్లగా ఉంది. కుక్క చూడండి చల్లగా. రే ఫోన్ జాగ్రత్త, ఫోన్ వేసేది నేను నాకు తెలియదు అంటావు. ఇక్కడ దీవి ఉంది, దీవి అదిగోరా దీవి.
దీవె
రోడ్డు కనబడట్లేదు.
కనపడుతుంది. కనపడుతుంది. కష్టం.
మేము ఇప్పుడు హెల్మెట్కి ఫోన్ పెట్టామన్నమాట. మా వాడు పట్టుకోలేమన్నాడు, అందుకని హెల్మెట్ ఫోన్ పెట్టి ట్రై చేస్తాను.
మొత్తం కనపడుతుంది
అందుకని
రోడ్డు కింద.
అది ఎట్లా ఉందో తెలియదు, చూస్తున్నాను ఎట్లా ఉంది ఏంది అని.
అట్ట చిన్న చూద్దామన్నా.
ఇక్కడంతా వరి పొలాలు వేస్తున్నాయి, మొత్తం ఆఫ్ రోడింగ్ అనమాట. ఇక్కడ అసలు రోడ్డు అసలు లేదు. మేము ఇంకా ఫోర్ కిలోమీటర్స్ వెళ్ళాలి, త్రీ త్రీ కిలోమీటర్స్ వెళ్ళాలంట. ఇక్కడ మొత్తం వరి పొలాలు వేసింది. ఇక్కడ చూడండి వరి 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 బాగుంది. ఇక్కడ ఇక్కడ ఒక చెరువు ఉంది. ఇటు ఇది ఒక చెరువు ఇటు సైడ్ ఉందన్నమాట. ఈ చెరువు చెరువు చూడండి, పెద్ద చెరువు ఇది, చాలా పెద్ద చెరువు. ఇంక ఈ లైన్లో మేము అలా వెళ్తున్నాము. చాలా దూరం వెళ్ళాలి. మామూలుగా దగ్గర అనుకున్నాం కానీ అంత దగ్గర ఏం కాదు, వెళ్తున్నాం. కనీసం ఒక ఫార్టీ కిలోమీటర్స్ వచ్చాం అనమాట ముందుకి. అన్నం తినలేదు, ఏం తినలేదు, పన్నెండింటికి బయలుదేరాము. అలా వెళ్తూ ఉన్నాము.
కొత్త పట్నమే వెళ్ళాల్సింది
మా మావాడు ఇంకా మళ్ళీ నెక్స్ట్ టైం ఇంక రాడాడు నాకు తెలుసు.
నాన్న, కొత్త పట్నమే వెళ్ళాల్సింది. ఆడ తినడానికి ఉంటాయి.
ఏముంటాయో ఉండవో తెలియదు. మావాడు ఇంక రాడు నాకు తెలిసి నెక్స్ట్ టైం.
ఈ సంవత్సరం
నువ్వు మీద పడ మాకు చిన్నోడా.
సరే,
సముద్రం ఎప్పుడు వెళ్దామా?
ఏం సముద్రంలో అయ్యా పోకపోతే ఏం కాదు. కానీ ఇక్కడ చూడండి, ఇక్కడ మా వాడు నా మీద కోపంగా ఉన్నాడు, వాడికి చిరాకు పడుతుందంట. సముద్రంలో మునగాలని వచ్చాడు, తిండి లేదు ఏమీ లేదు. ఇదేమో ఫస్ట్ అమ్మా నాన్న, ఫస్ట్ రెండు అమ్మా నాన్న. వాళ్ళ నాన్న హైట్ ఉన్నాడు, పక్కన అమ్మ కొంచెం తక్కువగా ఉంది. మళ్ళీ ఇటు చూస్తే పిల్లోడు కూడా హైట్గా ఉన్నాడు. అదనమాట, నాన్న హైట్ ఉన్నాడు పిల్లోడు కూడా.
నాన్న హైట్ ఉన్నాడు, పెద్ద కొడుకు ఏమో ఆడు.
పెద్ద కొడుకేమో ఫారెన్ వెళ్ళిపోయాడు, ఫారెన్ వెళ్ళిపోయి దూరంగా ఉన్నాడు. పెద్ద కొడుకు చదువుకున్నాడు అనమాట. అటు కొంచెం దూరంగా వెళ్తే వాళ్ళిద్దరు అమ్మాయిలు, ఇద్దరు అమ్మాయిలు దూరంగా వెళ్ళిపోయారు, వాళ్ళు వేరే ఊరు వెళ్ళిపోయారు. అదే విషయం. మేము ఇప్పుడు ఇక్కడికి వచ్చాము, ఏ ఊరు నుంచి ఏ ఊరికి వచ్చామో తెలియదు, ఇక్కడికి వచ్చాము అనమాట. పట్టుకో. ఇక్కడ నీళ్ళు నీళ్ళు సప్తా మీద నుంచి వెళ్తున్నాం మేము, నీళ్ళు ఫుల్గా వస్తున్నాయి.
ఓ నన్ను మళ్ళీ వస్తావు వీడియో
నేను చెప్దాం అనుకున్నా కానీ తెలుసు, చెప్దాం అనుకున్నాను, నువ్వు మళ్ళీ ఇంట్రెస్ట్ చూపిస్తావో లేదో అని. వాటర్ బాటిల్ కింద పెట్టు, పెట్టురా కింద, కింద పెట్టు వాటర్ బాటిల్.